షాద్నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఘోర విషాదకర ఘటన. భారీ వర్షాల వల్ల పాఠశాల భవనం కూలి 7గురు దుర్మరణం చెందినటువంటి విషాదకర వార్త ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తోంది. రాజస్థాన్లోని ఝలావర్లో పీప్లోది ప్రభుత్వ పాఠశాలలో ఈ దుర్ఘటన జరిగింది. అయితే గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దీంతో ఒక్కసారిగా స్కూల్ యొక్క పైకప్పు కుప్పకూలిపోవటంతో అప్పటికే అందులో పదుల సంఖ్యలో విద్యార్థులు ఉన్నారు. ఆ పైకప్పు కూలిపోవడంతో విద్యార్థులపై పడింది. ఇందులో ఈ ఘటనలో 7గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. పిల్లల కోసం పిల్లలు ఆ శిథిలాల కింద ఇరుక్కున్నటువంటి పిల్లలను రెస్క్యూ చేసి కొంతమందిని బయటకు తీసి హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. గంటల కొలది అందులో చిక్కుకున్నటువంటి విద్యార్థుల కోసం, సిబ్బంది కోసం రెస్క్యూ కొనసాగింది. ముమ్మరంగా అక్కడ సహాయక చర్యలు కొనసాగాయి. కానీ ఎంత బాధాకరమైన విషయం, భారీ వర్షాలు, అకాల వర్షాలు, ఫ్లాష్ ఫ్లడ్స్ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు ప్రతికూలంగా ఉంటున్నాయి. ఏ సీజన్లో ఆ సీజన్ మనం ఫీల్ కాలేకపోతున్నాం. తీవ్రమైన ఎండలు ఉన్న పరిస్థితులు కూడా ఒక్కసారిగా అల్పపీడనాలు ఏర్పడటం వల్ల భారీ వర్షాలు కురుస్తున్న పరిస్థితులు కూడా మనం దేశవ్యాప్తంగా చూస్తూ ఉన్నాం. కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని ప్రాంతాల్లో అయితే ఇది ఊరేనా అని గుర్తించలేనంతగా జలమయమవుతున్నటువంటి పరిస్థితి, పూర్తి జల దిగ్బంధంలో చిక్కుకుంటున్నటువంటి గ్రామాలను కూడా చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే భారీ వర్షాల వల్ల ఇప్పటికే నిర్మాణంలో ఉన్నటువంటి భవంతులు కుప్పకూలిపోతూ ఉండటం, శిథిలావస్థకు చేరుకుంటున్నటువంటి నిర్మాణాలు కూలిపోవటం వల్ల ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు, దుర్ఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు రాజస్థాన్లో ఈ భారీ వర్షాల వల్ల స్కూల్ భవనం పైకప్పు కూలి ఆ దుర్ఘటనలో 7గురు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇప్పటికి తీవ్రంగా గాయపడినటువంటి వారిని హుటాహుటీన హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. వారి కోసం కూడా తల్లిదండ్రులు బోరును విలపిస్తున్నటువంటి పరిస్థితి. స్కూల్కి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తారు అనుకుంటే ఇలా ఈ ప్రమాదంలో చిక్కుకొని కొంతమంది పిల్లలు ప్రాణాలు పోగొట్టుకున్నారు. మరికొంతమంది క్షతగాత్రులుగా మారిపోయారు. తీవ్రమైనటువంటి, ఎందుకంటే అవి సిమెంటు పెల్లలు కాబట్టి చాలా గట్టిగా దెబ్బలు కూడా తగులుతూ ఉంటాయి. ఆ సమయంలో ఒక్కసారిగా భవంతి పైకప్పు కూలిపోవటం వల్ల స్కూల్లో స్టడీస్లో ఉన్నటువంటి పిల్లలు, అప్పటి వరకు చదువుతూ ఉన్నటువంటి పిల్లలు, చదువులో నిమగ్నమైనటువంటి పిల్లలపైన ఒక్కసారిగా అమాంతం ఆ స్కూల్ భవనం పైకప్పు కూలిపోయింది. అందులో కాపాడండి అంటూ పిల్లలు చేసినటువంటి ఆ ఆర్తనాదాలు ప్రతి ఒక్కరిని తీవ్ర కలవరపాటుకు గురి చేస్తున్నాయి. అసలు ఈ ప్రమాదంలో ఎంతమంది చనిపోయి ఉంటారు అనేది ప్రతి ఒక్కరిని ఒక భయాందోళనకు గురి చేసినటువంటి పరిస్థితి. అయితే ఆ శిథిలాలు తొలగిస్తున్న కొలది అందులో 7గురు చనిపోయినటువంటి పరిస్థితిని చూసి ప్రతి ఒక్కరు గగ్గోలు పెట్టారు. అక్కడికి చేరుకున్నటువంటి స్థానికులు కావచ్చు, తల్లిదండ్రులు కూడా తమ పిల్లల కోసం పెద్దగా అరుపులు కేకలు పెట్టడమే కాదు, గుండెలు బాదుకుంటూ ఏడ్చారు. అయ్యో స్కూల్కి చదువు కోసం పంపిస్తే ఇలా ప్రాణాలు పోయాయే అంటూ వారు రోధించిన తీరు ప్రతి ఒక్కరిని కదిలిస్తోంది, తీవ్ర కలవరపాటుకు గురి చేస్తోంది. ఇక్కడ రాజస్థాన్లోని జలావర్లో జరిగినటువంటి ఒక ప్రభుత్వ పాఠశాల దుస్థితే కాదు, మనం తరచుగా చూస్తూ ఉంటాం వర్షాకాలంలో ఎక్కువగా ఇలాంటి ప్రమాదాలు మనం గుర్తిస్తాం. ఎందుకంటే చాలా వరకు ఓల్డ్ బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో, కన్స్ట్రక్షన్స్, పురాతన భవనాలు కూడా జనావాసాల మధ్య ఉండటం, వాటి వల్ల ఎప్పుడు ఎలాంటి ప్రమాదం పొంచి ఉంటుందో మనకు తెలీదు. అలాగే రిటర్నింగ్ వాల్స్ కూలిపోతూ ఉండటం మనం చూస్తాం, ప్రహారీ గోడలు కూలిపోవటం, నిద్రావస్థలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులపైన నేరుగా ఆ ఇంటి పైకప్పులు కూలిపోవటమో, ప్రహారీ గోడలు కూలిపోవటమో, ఇల్లే కూలిపోవటమో ఇలాంటివి చూస్తున్నాం. అందులో చిక్కుకొని ప్రాణాలు పోగొట్టుకున్న వారి పరిస్థితులు కూడా మనం చూస్తున్నాం. సాధారణంగా వాతావరణ శాఖ అధికారులు ఈ రెయిన్ కోసం మనం ఎలా అయితే అలర్ట్ చేస్తారో అలానే ఈ పురాతన భవనాలు కానీ నిర్మాణంలో ఉన్నటువంటి భవనాల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్తూ ఉంటారు. ఎందుకంటే రోజుల తరబడి బలమైన ఈదురు గాలులతో ఫోర్స్ఫుల్గా విండ్ ఫోర్స్ ఉంటుంది, దాంతోపాటు చాలా బలమైన భారీ వర్షాలు కూడా ఎక్కువ శాతం చూస్తూ ఉన్నాం. ఇలాంటివి ఎక్కువగా మనం చూస్తున్నాం. లోతట్టు ప్రాంతాలు జలమయమైపోతూ ఉన్న పరిస్థితుల్లో కూడా కొంతమంది వాహనాలు కూడా కొట్టుకుపోతూ ఉంటూ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు చూస్తాం. ఎక్కువగా ఏజెన్సీ కొండవాలు ప్రాంతాల్లో అయితే భారీ కొండ చర్యలు విరిగిపడి చాలా మంది భారీ వాహనాలను కూడా తిరగబడేలా చేస్తాయి. అందులో చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితులు కూడా మనం చూస్తూనే ఉంటాం. సో ఎప్పటికప్పుడు వాతావరణ శాఖ హెచ్చరిస్తూనే ఉంటుంది భారీ వర్షాల సమయంలో. అందుకే ప్రభుత్వాలు కూడా ఒక నిర్ణయం తీసుకుని వర్షాల వల్ల ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఉండాలి, ప్రజలు ఎలాంటి అసౌకర్యానికి గురి కాకూడదు అనే ఉద్దేశంతో సెలవులు కూడా ప్రకటించే సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. సో ఇక్కడ కూడా రాజస్థాన్లో గత కొద్ది రోజులుగా భారీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దానివల్ల ఎంతో ఆస్తి నష్టాలు, ప్రాణ నష్టాలు జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా ఎక్కువ రోజుల పాటు స్కూళ్ళకి సెలవులు పొడిగించే అవకాశం లేకపోవడంతో స్కూల్స్ రన్ అవుతూ ఉంటాయి. స్కూల్స్ ఉన్నాయి కాబట్టి అంత భారీ వర్షంలో కూడా చాలా ప్రయాసపడి పిల్లల్ని పంపిస్తూ ఉంటారు తల్లిదండ్రులు. ఎందుకంటే వాళ్ళకి మళ్ళీ అటెండెన్స్ ఇష్యూ వస్తుంది, పిల్లలు మళ్ళీ స్టడీని అందుకోలేరు, మళ్ళీ ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఇలాంటి ప్రమాదాన్ని ఊహించకుండానే, ఎందుకంటే ఒకవేళ అలాంటి స్థాయిలో వర్షాలు పడితే ప్రమాదం ఉంటే ప్రభుత్వమే ఒక ఇనిషియేట్ తీసుకొని ఒక ప్రకటన ఇస్తుంది కదా, సెలవులు ప్రకటించడం. ప్రభుత్వం అలాంటి చర్యలు తీసుకోలేనప్పుడు స్కూల్స్ రన్ అయితే ఖచ్చితంగా ప్రతి తల్లిదండ్రులు పిల్లల్ని స్కూల్కి పంపించడానికి ఇష్టపడతారు. ఇక్కడ కూడా భారీ నష్టం, 7 ప్రాణాలు పోగొట్టుకున్నారు అంటే నిర్లక్ష్యానికి అనేక కారణాలు మనం విశ్లేషించుకోవచ్చు. కానీ అంత భారీ వర్షాల్లో ఈ స్కూల్ భవనాలు ఏవైతే ఉంటాయో ఈ నిర్మాణాలు పరిస్థితి కూడా మనం ఒక్కసారి గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే చాలా వరకు ఏళ్ల తరబడి ఉన్నటువంటి భవనాలు శిథిలావస్థకి కుప్పకూలిపోవటానికి సిద్ధంగా ఉన్న భవనాల్లో కూడా నివసించడానికి ప్రజలు కూడా వెనకడుగు వెయ్యరు, ఎందుకంటే వాళ్ళకి చాలా కన్వీనియంట్గా ఉందని ఫీల్ అవుతారు. కానీ ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణాలు పోతూ ఉంటాయి. సో ఈవెన్ ఒక ప్రాంతం అని కాదు, అనేక చోట్ల మనం వర్షాకాలంలో ఎక్కువ శాతం భారీ వర్షాలు కురుస్తున్న ప్రాంతాల్లో ఈ విషాదకర వార్తలు వింటూనే ఉంటాం. ఎక్కువగా వరదలను తలపిస్తున్నటువంటి చెరువులు, నదుల్ని తలపిస్తున్నటువంటి ప్రాంతాలను కూడా మనం చూస్తున్నాం. అలాంటి చోట్ల స్కూళ్ళకి సెలవులు ప్రకటించడం కూడా బెస్ట్ డెసిషన్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది పిల్లలు అలా వెళ్తూనే విద్యుత్ ఏదైతే వాటర్లోనికి కరెంటు వైర్లు పడిపోతూ ఉండటం, అందులో కరెంట్ పాస్ అవుతూ ఉండటం, వీళ్ళేమో తెలియక నడుస్తూ వెళ్తూ ఉండటం, అంతలోనే విద్యుత్ ఘాతానికి గురై ప్రాణాలు పోగొట్టుకోవటం. సో వర్షాల వల్ల కూడా మనకి ఎంత ఉపయోగమో అంతే ప్రమాదం కూడా పొంచి ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పటికే మీ మీ ప్రాంతాల్లో ఏవైనా కుప్పకూలిపోవడానికి సిద్ధంగా ఉన్న నిర్మాణాలు, కట్టడాలు, భవంతులు ఏవైనా ఉండుంటే గనక స్థానికంగా ఉన్నటువంటి అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం కూడా సేఫ్టీగా ఉండాల్సిన రెస్పాన్సిబిలిటీ మనకి ఉంది. వీటిపైన ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాల్సినటువంటి బాధ్యత అధికారులకు కూడా ఉంది. ఎక్కువ చూస్తాం మనం విశాఖ లాంటి ప్రాంతాల్లో కావచ్చు, మిగతా ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఓల్డ్ సిటీస్ లాంటివి ఉన్నప్పుడు అక్కడ ఎక్కువగా 50 ఏళ్ళేంటి 100 ఏళ్ళు పైబడి నిర్మాణాలు జరిగినటువంటి ఆ ఇళ్లల్లోని ఇప్పటికీ ప్రజలు ఉంటూ ఉంటారు. అది ప్రమాదం ఆ కుటుంబానికే కాదు, చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఒక భయంకరమైన పరిస్థితి మారడానికి అవకాశం ఉంటుంది. సో ఏది ఏమైనా రాజస్థాన్ జలావర్లో ఈ పీప్లోది ప్రభుత్వ పాఠశాలలో దుర్ఘటన చాలా బాధాకరం, చాలా విషాదకరం. ఒక్కసారిగా అక్కడ ప్రతి ఒక్కరూ ఏడ్చిన విధానం కావచ్చు, ఆర్తనాదాలు పెట్టి ఆ పిల్లల కోసం తల్లిదండ్రులు గుండెలు బాదుకున్నటువంటి, రోధించినటువంటి తీరు కూడా ప్రతి ఒక్కరిని తీవ్రంగా కలిచివేస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.